నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామందికి కొన్నిసార్లు హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటూ ఉంటుంది, సరేనా? గుండె ఎక్కువసార్లు కొట్టుకుంటూ ఉంటుంది. అది భయంతో కానివ్వండి, లేదంటే ఏదైనా మెడికల్లీ ప్రాబ్లం కూడా ఉండవచ్చు, సరేనా? అప్పుడు ఎక్కువ కొట్టుకుంటున్నప్పుడు చాలా వరకు భయం అవుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటారు, నొప్పి అవుతూ ఉంటుంది, సరేనా? అయితే మిత్రులారా, ఇవాళ వీడియోలో మీకు ఒక దువా చెప్తానండి. ఇది ఖురాన్లో ఉంది. ఇది మీరు చదవడం వల్ల ఇన్షాల్లా మీ యొక్క గుండె సంబంధిత ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని ఇన్షాల్లా అల్లాహ్ తాలా దూరం చేస్తాడు, సరేనా? ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. ఇది ఖురాన్లో ఉంది. ఇది అలా బిదిక్రిల్లాహి తతుమ ఇన్నుల్ కులూబ్, అంతే, చాలా చిన్నది. అలా బిదిక్రిల్లాహి తతుమ ఇన్నుల్ కులూబ్. ఇది మీరు 41 సార్లు చదవాలి. ఎలా చదవాలి అంటే, మొదట స్టార్టింగ్లో 3 సార్లు దురూద్ షరీఫ్ చదవండి. దురూద్ షరీఫ్ మీకు అందరికీ యాదయ్యే ఉంటుంది, మనం నమాజ్లో కూడా చదువుతుంటాము కదా. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహిమ వ అలా ఆలి ఇబ్రాహిమ ఇన్నక హమీదుం మజీద్. ఇది 3 సార్లు చదవండి, సరేనా? ఆ తర్వాత 41 సార్లు ఈ దువా చదవండి. అలా బిదిక్రిల్లాహి తతుమ ఇన్నుల్ కులూబ్. ఇది 41 సార్లు చదవండి. చదివిన తర్వాత మళ్ళీ లాస్ట్లో 3 సార్లు మళ్ళీ దురూద్ షరీఫ్ చదవండి, సరేనా? ఇలా మీరు చదివిన తర్వాత ఒక ఫ్రెష్ గ్లాస్ వాటర్లో ఇది చదివిన తర్వాత దమ్ చేయండి. ఉఫ్ అని దమ్ చేయండి. ఆ వాటర్లో దమ్ చేయండి. దమ్ చేసిన తర్వాత మీకు ఎప్పుడైతే ప్రాబ్లం అవుతుందో అప్పుడు ఆ యొక్క వాటర్ని బిస్మిల్లాని త్రాగండి, సరేనా? అల్లాహ్ మీద యకీన్ పెట్టండి, అల్లాహ్ మీద విశ్వాసం పెట్టండి, అల్లాహ్ మీద నమ్మకం పెట్టండి. అల్లాహ్ తబారక తాలా మీ యొక్క ప్రాబ్లమ్ను ఇన్షాల్లా దూరం చేస్తాడు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.